కార్తీక్ దీప పెళ్లికి ఒప్పుకొని అందరికీ షాక్ ఇచ్చిన సుమిత్ర. ఇది ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇంకా కార్తీక్ అయితే నాకు దీపకి ఏ ఏ ప్లేస్లో అయితే అవమానం జరిగిందో, ఏ ప్లేస్లో అయితే దీప మెడలోంచి తాళి తెగిందో ఆ ప్లేస్లోనే మాకు అంగరంగ వైభవంగా మీ చేతుల మీదుగా అమ్మా నాన్న దీపకి మీరయ్యుండి పెళ్లి చేయాలి అని చెప్పిన కండిషన్కి సుమిత్ర అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇది జరగదంటే జరగదు కార్తీక్, నేను నీకు మాట ఇచ్చిన మాట నిజమే, కానీ నాకు అసలు దీప పక్కన నిలబడ్డమే ఇష్టం ఉండదు. అలాంటిది నేను దీపకి అమ్మ అమ్మగా ఉండి పెళ్లి చేయాలంటే అది నాకు అసలు ససేమిరా ఇష్టం లేదు అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఆ మాట వినగానే ఒక్కసారిగా పారిజాతానికి గొంతు పడిపోతుంది. ఇంకా మా నోట్లోండి మాట అయితే రాదు. ఇంకా దశరథ కూడా సుమిత్ర వెంట వెళ్ళడంతో ఇంకా దీ దీప చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. బావా, నువ్వు తరతరాలకి ఆలోచించి ఈ పని చేసావు కదా, ఎందుకంటే తర్వాత నేను అమ్మా నాన్న కూతురునని తెలిసిన తర్వాత అమ్మా నాన్న బాధపడకుండా ఉండాలని, అయ్యో నా కూతురికి మేమేమి చేయలేకపోయాము మా చేతుల మీదుగా అని అనుకోకుండా ముందే వీళ్ళకి ఇది సిద్ధం చేశావు అని చెప్పేసి మనసులో సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా శివనారాయణ అయితే కార్తీక్ నీ విషయం చెప్పావు, కానీ మాకు ఆలోచించడానికి కొంచెం టైం ఇవ్వు అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది, ఏమే అసలు నీ వల్లే దరిద్రపు కొట్టుదానివే నువ్వు, నువ్వు నా మనవరాలు అని చెప్పేసి నిన్ను గారాబం చేసినందుకు నువ్వు చాలా మంచి గుణపాఠం చెప్పావు నాకు. ఎందుకంటే నువ్వు వాడు వాడంతట వాడు చేసేలాగా నువ్వే చేస్తున్నావు, దరిద్రాన్ని నువ్వే తెచ్చిపెట్టుకుంటున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. గ్రాని నువ్వు సైలెంట్గా ఉండు, నాకు అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు, నేనేదో కోపంలో చేస్తే దానికి ఇంత షాక్ ఇస్తాడని బావ నేనైతే అనుకోలేదు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వంటగదిలో అయితే దీపా కార్తీక్తో చెప్తుంది, బావా నువ్వు ఇంత ఆలోచించి నాకు ఇంత మంచి చేస్తావని నేను అనుకోలేదు అని చెప్పగానే కార్తీక్ అయితే, మరదలా నువ్వైతే బాగానే ఆలోచించావు, నేను చెప్పిన దాని గురించి బాగానే ఆలోచించి అర్థం చేసుకున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఆలోపైతే ఇంకా శివనారాయణ సుమిత్ర దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు అన్నమాట నేను ఒప్పుకుంటాను, నీకు నిలబడ్డమే ఇష్టం లేని నువ్వు పెళ్ళెలా చేయగలవు, కానీ మనం మాట ఇచ్చాము, నువ్వు మర్చిపోయావా, నువ్వు ఇప్పుడు కార్తీక్ మాటకి ఒప్పుకోకపోతే, కార్తీక్ అడిగినట్లుగా పెళ్ళికి ఒప్పుకోకపోతే మన తీ మన మాట తీసేసినట్లు అవుతుంది, నీకు తెలుసు కదా ఈ శివనారాయణ మాట పోయిందంటే ప్రాణం పోయిన దాంతో సమానం అని చెప్పగానే ఇంకా సుమిత్ర, మామయ్య గారు మీరు అలా మాట్లాడకండి, మీకోసం నేను ఏదైనా చేస్తాను, ఎందుకంటే ఈ ఇంటికి పెద్ద దిక్కు మీరు, మీకేమన్నా అయితే తట్టుకునే ఓపిక నాకు కానీ ఆయనకు కానీ లేదు.
అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో దశరథ అయితే సుమిత్ర దయచేసి ఈ పెళ్ళికి ఒప్పుకో, ఎందుకంటే నువ్వు మాటిచ్చావు, నేను మాటిచ్చాను, అలాగే నాన్న కూడా మాటిచ్చాడు. మన ఇద్దరి మాట పోయినా పర్లేదు, కానీ నాన్న మాత్రం కార్తీక్ ముందు అలాగే కార్తీక్ ఇంటి ముందు వాళ్ళ కాంచన ముందు కూడా ఎవరి ముందు తలదించుకోవడం నాకు ఇష్టం లేదు, నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకో అని చెప్పేసి సుమిత్రను ఒప్పిస్తాడు. ఇంకా దీపాకి వచ్చి ఇంకా సుమిత్ర అయితే చెప్తూ ఉంటుంది, కార్తీక్ నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను, ఏ ప్లేస్లో అయితే అవమానం జరిగిందో ఆ ప్లేస్లోనే మండపం కట్టి పెళ్ళి అయితే జరిపించడానికి నేను మా ఆయన సిద్ధంగా ఉన్నామని చెప్పేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వద్దు నేను అసలు చేయను అని చెప్పేసి వెళ్ళి నువ్వు నీకేమైంది మమ్మీ ఇలా ఒప్పేసుకున్నావు, నువ్వెందుకు అసలు ఇంత నిర్ణయం తీసుకున్నావు అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. నువ్వు నోరు మూసుకో, నువ్వు సరిగ్గా ఉంటే నాకెందుకు ఈ తిప్పలు, నువ్వు సరిగ్గా లేకే కేవలం నీ వల్లే మేము ఈ పొజిషన్లో ఉన్నాము అని చెప్పేసి జ్యోత్స్ననైతే తిడుతూ ఉంటుంది. అది కాదు మమ్మీ, నేను సారీ చెప్పాను కదా, ఎందుకు నువ్వు ఇంత నిర్ణయం తీసుకున్నావు, నాకైతే ఇష్టం లేదు దీపకి ఇంట్లో పెళ్లి చేయడానికి, అది కూడా మీ చేతుల మీదుగా అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇంకా కాంచన అయితే ఎంట్రీ ఇస్తుంది. ఎందుకు ఇష్టం లేదే నీకు, నీ చెంప పగలగొడదామని వచ్చాను నేను, నువ్వు అసలు ఏం చేస్తున్నావో ఏం మాట్లాడుతున్నావో అసలు నీకు అర్థమవుతుందా? మీ తాత నిన్న అలా గారాబం చేసి మీ మీ నానమ్మ నిన్న అలా గారాబం చేసి ఇలా తయారు చేసింది, కేవలం పారిజాతం పిన్ని మూలంగానే నువ్వు అలా తయారయ్యావు. కార్తీక్ అలాగే దీప సంతోషంగా ఉండడం నువ్వు ఓర్చుకోలేక దీప మెల్లో ఉన్న తాళిని తెంచేశావు. నువ్వు అసలు ఏం పని చేస్తున్నావో ఏంటో నీకు అర్థమవుతుందా? నిన్ను చంప పగలగొడతలా అనిపిస్తుంది నాకైతే.